నమస్తే అండి, నేను మీ Sushma and welcome back to our channel. It's me Sushma. నిన్న అంటే గురువారం రోజున మార్గశిర మాసం మూడవ గురువారం కదండి. నేనైతే లక్ష్మీ పూజ చేసుకున్నాను. చక్కగా ఉదయమే లేచి నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా అప్పాలు, పరమాన్నం సమర్పిస్తారు. నేను వాటిని కూడా తయారు చేసుకున్నాను. అవి ఎలాగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నెలోకి పావు కప్పు బియ్యాన్ని తీసుకొని పరిశుభ్రంగా అయిన నీటితోని వాష్ చేసి పెట్టుకోవాలి. అందులో కొన్ని నీటిని పోసుకొని కాసేపు నాననివ్వాలండి. పరమాన్నం చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ని ముందుగా పోసుకొని ఆ తర్వాత అర లీటర్ పాలను పోసుకుంటున్నాను. నేను పావు కప్పు బియ్యానికి అర లీటర్ పాలు తీసుకుంటున్నానండి. అంతేకాకుండా ఇందులో ఒక కప్పు నీటిని కూడా కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను ఆవు పాలనే ఉపయోగిస్తున్నాను. మీకు ఒకవేళ ఆవు పాలు దొరకని పక్షంలో గేదె పాలైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ పాలు మరిగిపోయిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఈ బియ్యం వేసుకొని బియ్యం అంతా కూడా మెత్తగా ఉడికేంత వరకు పాలలో చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం ఇందులో ఉడికిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని బెల్లం కరిగించుకోవడానికి ఒక గిన్నెని స్టవ్ పై పెట్టుకొని అందులో కొద్దిగా నీటిని పోసుకొని అరకప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. నేను పావు కప్పు బియ్యం తీసుకున్నాను కాబట్టి కాస్త ఎక్కువ బెల్లం తీసుకున్నానండి. దీంట్లో కొద్దిగా ఇలాచీ కూడా వేసుకొని ఇదంతా కూడా కరిగించుకోవాలి. పాకం వచ్చేంత వరకు అవసరం లేదు, కేవలం కరిగించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కరిగిపోయిన తర్వాత దీన్ని అన్నంలోకి వేసుకోవాలండి. ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి వేసుకొని కలిపేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పాలని పగిలిపోకుండా చక్కగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు, మీ దగ్గర ఉన్నట్లయితే కిస్మిస్, ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేశాను కాబట్టి దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే అప్పాలు చేసుకోవడానికైతే ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో పావు కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు నీటిని కూడా తీసుకుంటున్నాను. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇందులో అరకప్పు బియ్య పిండిని వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ పావు కప్పు బియ్య పిండి, పావు కప్పు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. కొందరైతే రవ్వతో కూడా చేస్తారు. ఎలా అయినా చేసుకోవచ్చు అండి, టేస్టీగానే వస్తాయి. బియ్య పిండి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఈ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరిలో కాస్త నెయ్యి కూడా వేసుకోవాలండి. దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆవు నెయ్యిని వేసుకుంటున్నాను. మార్గశిర మాసంలో లక్ష్మీవారం వ్రతం చేసుకునేటప్పుడు తప్పకుండా మనం నెయ్యినే ఉపయోగించాలండి, నూనె ముట్టుకోకూడదు. కాబట్టి ఈ అప్పాలను కూడా నేను నెయ్యిలోనే వేయించుకుంటాను. ఈ నెయ్యిని పెట్టుకొని స్టవ్ పై అది వేడెక్కేలోగా మనం పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని ఈ విధంగా ముద్దల్లాగా తీసుకొని అప్పాలాగా ఒత్తుకోవాలి. ఏ సైజులో అయినా చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా బేసి సంఖ్యలో నైవేద్యంగా ఉండేలా చూసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న అప్పాలని ఇందులో వేసుకొని చక్కని రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనం బెల్లం ఉపయోగిస్తున్నాం కాబట్టి వీటి రంగు మంచి డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చేస్తుందండి. కాసేపు ఇలా వేయించుకున్న తర్వాత వీటిని నేను పక్కన పెట్టుకుంటున్నాను. నెయ్యితోనే చేసుకోవాలండి, నూనెతో మాత్రం అస్సలు చేసుకోకూడదు.
అంతేకాకుండా ఈ వ్రతం ఉదయం చేసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే ఆ టైంలో మనం ఎటువంటి నీళ్లు తాగకుండా ఉంటాము, నూనె ముట్టుకోకుండా ఉంటాం కాబట్టి మీరు ఈ వ్రతకథ చదివితే ఎలా చేసుకోవాలి వ్రతం అనేది మీకు అర్థమైపోతుంది. ఈ ఒక్కరోజే కదండి చేసుకునేది కాబట్టి ఉదయం నాలుగు గంటలకు లేచి అంతా శుభ్రం చేసుకొని నైవేద్యం తయారు చేసుకొని అమ్మవారి వ్రతం అయితే చేసుకోవచ్చు. మీరు ఇవన్నీ నైవేద్యాలు చేయాలని కూడా లేదండి. మీకు ఇలా వీలు కాని పక్షంలో అయితే పండ్లు నైవేద్యంగా సమర్పించైనా కూడా మనం వ్రతం చేసుకోవచ్చు. మనం అమ్మవారిని భక్తితో పూజిస్తున్నామా లేదా అన్నదే ముఖ్యమండి. ఏం నైవేద్యం చేస్తున్నాం అన్నది ముఖ్యం కాదు. మీకు వీలైతేనే నైవేద్యాలు చేసుకొని పెట్టండి. సో ఈ విధంగా అయితే పరమాన్నం అప్పాలు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. ఇంతేనండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.